ఈరోజు సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందినటువంటి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ సంబంధించిన ముఖ్య నాయకుడు బర్సే సుక్క ఎలియాస్ దేవా, ఆయన ఆ PLGA battalion commander. ఆయనతో పాటుగా 17 మంది PLGA సంబంధించినటువంటి అజ్ఞాత మావోయిస్టులు ప్లస్ తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి కంకనాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ అనే అతని భార్య, ఇద్దరు కూడా ప్రభుత్వం ముందర తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు సరెండర్ కావడం జరిగింది. ఇందులో ఈ సిపిఐ మావోయిస్ట్ PLGA చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పార్టీలో పోషించినటువంటి PLGA చెందినటువంటి కమాండర్ ఆయన బర్సే సుక్కా ఎలియాస్ దేవా ఎలియాస్ దర్శన్. ఈయనది పూబర్తి గ్రామం, కొంటా పిఎస్, సుక్మా జిల్లా. ఇదే same village from where Hidma యొక్క స్వగ్రామం ఇది కూడా. అందులో ఆ గ్రామానికి చెందినటువంటి ఆయన 2003, 22 ఏళ్ల కింద సిపిఐ మావోయిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యి బెటాలియన్ కమాండర్గా ఎదిగిండు. మిలిటరీ పరంగా చాలా స్ట్రాంగ్ శక్తియుతులున్నటువంటి కాడర్గా పేరు సంపాదించిండు. ఈయన తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అండ్ NIA సంబంధించినటువంటి వరకు ఇతని పైన 75 లక్షల రూపాయలు రివార్డ్స్ ఉన్నాయి అన్ని కలుపుకొని. ఇతనితో పాటుగా సరెండర్ అయిన వాళ్ళు Avulam Soma company party committee member, Kunjam Podiya platoon party committee member, Kovasi Paiku party member, ఇట్లా డిఫరెంట్ వాళ్ళు ఉన్నారు. అందరు కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. అవులం సోమ, పొడియా, పైకు, మరియం మడకం లక్కే, కార్కం జోగా, మడావి అందు, మడకం భీమే, కంజం చోట, అట్లానే మడకం అండ. వీరితో పాటుగా మళ్ళీ south zonal bureau, south sub zonal bureau DKZ చెందినటువంటి కుంజం భీమా ఎలియాస్ రవి, ఈయన ప్లటూన్ పార్టీ కమాండర్ మెంబర్. తర్వాత మడావి కోసి ఎలియాస్ సుశీల, ఈమె కూడా సరెండర్ అయింది. ప్లస్ DKZ చెందినటువంటి సౌత్ అండ్ వెస్ట్ బస్తర్ చెందినటువంటి డివిజనల్ కమిటీకి చెందినటువంటి వాళ్ళు కూడా సరెండర్ అయినారు. వేముల రాజు ఆకాష్, ఈయన బీజాపూర్ జిల్లా ఆయన. పొడియం చైతే దంతెవాడ జిల్లా ఆమె.
పూనెం భీమా ఎలియాస్ అనిల్ సుక్మా జిల్లా ఆయన, మడకం నందయ్య ఎలియాస్ జిత్తు పామేడు బీజాపూర్ జిల్లా ఆయన, పుల్సం మంకు ఎలియాస్ బుద్ధు గంగూరు పోలీస్ స్టేషన్ బీజాపూర్ చెందిన ఆయన. ఈ విధంగా మొత్తం 18 మంది ఈయనతో పాటు మొత్తం 18 మంది సరెండర్ అయ్యారు. ప్లస్ తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్, సన్ బాలరెడ్డి, కిష్టంపేట విలేజ్, కాళశ్రీరాంపూర్ మండలం, పెద్దపల్లి జిల్లా. ఈయన సెక్రటరీ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మంచిర్యాల, వరంగల్ డివిజనల్ కమిటీకి సెక్రటరీగా ఉన్నాడు. ఇతను 97 నుంచి పీడబ్ల్యూలో జాయిన్ అయిపోయి తర్వాత 2010లో డీసీఎం అయిపోయి 2019లో స్టేట్ కమిటీ మెంబర్గా ఎదిగిండు. ఇతను ఈయన భార్య అడ్లూరి ఈశ్వరి ఎలియాస్ రామ్కో, ఈమె తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్గా ఉంది. ఈమె విశాఖపట్నంలోని ఆరిలోవా చెందిన ఆమె. ఈమె డివిజనల్ కమిటీ మెంబర్ ర్యాంక్ లో ఉంది ఈమె. తర్వాత దారా సారయ్య, ఈయన అర్బన్ పార్టీ మెంబరు. ఇతను మన హనుమకొండ హసన్పర్తికి చెందినటువంటి ఆయన, మునిపల్లి గ్రామం. వీళ్ళందరూ కూడా సరెండర్ అయ్యింది ఇప్పుడు వాళ్ళ పోలీసులకు. తర్వాత వీళ్ళు సరెండర్ కావటమే కాకుండా వీళ్ళతో పాటుగా పెద్ద ఎత్తున అధునాతనమైన ఆయుధాలను కూడా తీసుకొచ్చారు. ఇందులో 2 LMGs ఉన్నాయి, అందులో తో పాటుగా 10 మ్యాగజైన్స్, 22 అమ్యునిషన్స్ ఉన్నాయి. అట్లాగే కోల్ట్ రైఫిల్, అమెరికాలో యుఎస్ లో తయారైనటువంటి కోల్ట్ రైఫిల్ కూడా ఉంది. అందులో ఒక రైఫిల్, 4 మ్యాగజైన్స్ తో పాటుగా 78 రౌండ్స్ కూడా ఉన్నాయి. అట్లాగే టెవోర్ CQB weapon Israel made అది, క్లోజ్ క్వార్టర్స్ బ్యాటిల్ చెందినటువంటి ఉపయోగించేటువంటి వెపన్ అది, టేవోర్ వెపన్ ఇజ్రాయల్ మేడ్, అది ఒకటి దొరికింది. దాంతో పాటుగా 4 మ్యాగజైన్స్ కూడా తీసుకొచ్చారు. అట్లాగే 8 AK-47s, 27 magazines, 738 rounds తో పాటుగా 8 AK-47 weapons కూడా దొరికినాయి. ఇది ఇంత పెద్ద ఎత్తున దొరకడం చాలా తక్కువ, చాలా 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 అరుదు. 8 AK-47s లభించినాయి, వీళ్ళతో పాటు వచ్చినాయి. ఇన్సాస్ వెపన్స్ 10, అందులో 28 మ్యాగజైన్స్, 701 రౌండ్స్. అట్లాగే SLR 8 weapons, 20 magazines and 509 rounds. ఇవి కాకుండా బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్ 4, వాటితో పాటుగా 26 రౌండ్స్ కూడా, plus single shots 11 weapons with 74 magazine, grenades 2, air గన్లు 1, .303 rounds మాత్రమే 39. తర్వాత హెలికాప్టర్ ఉపయోగించేటువంటి, హెలికాప్టర్ కూలించేందుకని చెప్పి ఉపయోగించేటువంటి అమ్యునిషన్ 19 కూడా దొరికింది. ఈ విధంగా మొత్తం 48 వెపన్స్, 48 వెపన్లు ఆయుధాలు, 93 మ్యాగజైన్స్ ప్లస్ 2206 అమ్యునిషన్ రౌండ్స్ కూడా లభించినాయి. తీసుకొచ్చి సరెండర్ చేసిన వాళ్ళు. మొత్తం క్యాష్ దొరికింది, సరెండర్ అయింది 20,30,000. ఈ విధంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద దెబ్బ ఇది. సిపిఐ మావోయిస్టు వాళ్ళ యొక్క పిఎల్జీఏ బెటాలియన్ కొలాప్స్ అయిపోయింది ఈ దెబ్బకి. ఇంకా అందులో ఉన్న వాళ్ళు మొత్తం పిఎల్జీఏ బెటాలియన్ మొత్తం అందులో ఉన్న వాళ్ళు 300 పైన ఉండేది. అన్ని ర్యాంక్స్ కలుపుకొని ఒక బెటాలియన్ లో ఈ నెంబర్ 1 దీనికైతే నాయకత్వం వహించిందో ఆ బెటాలియన్ దాంట్లో ఇప్పుడు మిగిలిన వాళ్ళు 60 మంది కంటే కొంచెం అటు ఇటుగా ఉన్నారు. సో ఆ విధంగా మిగతా వాళ్ళు సరెండర్ కావటము, ఎన్కౌంటర్ లో చనిపోవడము జరిగిందన్నమాట. సో మొత్తం కలిస్తే అందులో ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళు 66 మంది మిగిలిపోయారు అందులో. వేరాజ్ ఇందులో 400 పైన ఉండేవాళ్ళు ఈ PLG battalion లో. సో ఈ విధంగా అది మొత్తం దాన్ని క్షీణించిపోయింది, కొలాప్స్ అయిపోయిందని చెప్పడానికి ఏమి సంకోచ పడవలసిన అవసరం లేదు. సో ఈ విధంగా దీంతో పాటుగా తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ ఆయన సరెండర్ కావడంతో తెలంగాణలో ఉన్నటువంటి స్టేట్ కమిటీ కూడా ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయింది. ఇందులో ఒక్క స్టేట్ కమిటీ మెంబర్ మాత్రమే మిగిలినాడు అందులో. మిగతా వాళ్ళందరూ కూడా సరెండర్ కావటము లేకపోతే బయటికి రావడం, ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. తర్వాత వీళ్ళ పైన ఉన్నటువంటి వీళ్ళు బయటికి రావడానికి మెయిన్ కారణం చెప్పడం ఏంటంటే 21 అక్టోబర్ 2025 నాడు పోలీసు అమర వీరుల స్మృతి సందర్భంగా దినం సందర్భంగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపును అందుకొని తెలంగాణలో వీళ్ళు ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఇందులో తెలంగాణలో జరుగుతున్నటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేసేందుకని చెప్పి అందులో భాగస్వాములు కావడానికి అని చెప్పి కొంత తెలంగాణ వాళ్ళు వస్తే ఈ ఉద్యమం ఇంకా మొత్తం కూలిపోతున్నది, ఇందులో ఉండి లాభం లేదు, ఇందులో విపరీతమైనటువంటి అంతర్గత కలహాలు చాలా ఎక్కువైపోయినాయి. తర్వాత ఈ సిద్ధాంతానికి జరుగుతున్నటువంటి కింద జరుగుతున్నటువంటి దానికి పొంతన లేకుండా పోయింది. కాబట్టి ఇందులో ఉండే లాభం లేదు. ఆ తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. ఫ్యామిలీస్ నుంచి చాలా దూరంగా ఉండటం వలన ఎక్కడెక్కడో ఎక్కడో పుట్టిన వాళ్ళు ఎక్కడో వాళ్ళు పనిచేసేది ఎక్కడో కాబట్టి వాళ్ళకు ఆ గ్యాప్ కూడా పెరిగిపోయింది ఫ్యామిలీస్ తోని. కాబట్టి ఇవన్నీ కారణాలతో వాళ్ళందరూ వచ్చి సరెండర్ అయినారు. ఇందులో రిహాబిలిటేషన్ ప్యాకేజ్ చూస్తే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేంత వరకు చూస్తే డివిజనల్ కమిటీ మెంబర్స్ కు అంటే 5 లక్షల రూపాయలు వాళ్ళ పైన వాళ్ళకు రివార్డు ఉంటుంది. ఏరియా కమిటీ మెంబర్ ACM కి 4 లక్షల రూపాయల రివార్డు, పార్టీ మెంబర్ కు 1 లక్ష రూపాయల రివార్డు ఉంటుంది. అంతేకాకుండా MHA guide lines ప్రకారం, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫేర్స్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం LMGతో సరెండర్ అయితే 5 లక్షల రూపాయలు, AK-47తో సరెండర్ అయితే 4 లక్షల రూపాయలు, ఇన్సాస్ తో సరెండర్ అయితే 2 లక్షలు, SLR తో సరెండర్ అయితే 2 లక్షలు, .30 రైఫిల్ తో సరెండర్ అయితే 1 లక్ష రూపాయలు, UBGL తో సరెండర్ అయితే 40,000 రూపాయలు, అట్లాగే 12 బోర్ సింగిల్ గన్ తో సరెండర్ అయితే 30,000 రూపాయలు. ఈ విధంగా వీళ్ళకు కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళకు అది ఇవ్వడం జరుగుతుంది.
ఈ రోజు సరెండర్ అయినటువంటి 20 మంది ఈ మావోయిస్టు కాడకు సంబంధించి 1,81,90,000 రూపాయల రివార్డ్ అమౌంట్ వాళ్ళందరి పైన కలిసి ఉంది, అందరికీ ఉమ్మడిగా. వాటిని వాళ్ళకి సేమ్ అమౌంట్ అందజేస్తాము. ఇంటరిమ్ రిలీఫ్ తక్షణ సహాయం కింద 25,000 రూపాయలు వాళ్ళకి ఒక్కొక్కరికి ఇప్పుడు ఇస్తాము. అట్లాగే ఇందులో చాలా ఈ సరెండర్ చేసుకోవడంలో చాలా బ్రహ్మాండమైన వర్క్ చేసినటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ SIB తెలంగాణకు నా అభినందనలు. ఇది చాలా పెద్ద ఎత్తున పెద్ద క్షతి వాళ్లకు. ఇందులో ఇప్పుడు సరెండర్ అయిన వాళ్ళు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి, 3 ఇయర్స్ నుంచి 24 నుంచి చూస్తే SCM rank వాళ్ళు ఒకరు, డివిజనల్ కమిటీ ర్యాంక్ వాళ్ళు ఒకరు, ACS rank వాళ్ళు ఒకరు, మొత్తం కలిసి 36 మంది సరెండర్ అయినారు, 47 మంది సరెండర్ అయినారు, 36 వెపన్స్ 24లో. 25లో ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్లు, 11 మంది స్టేట్ కమిటీ మెంబర్లు, 20 డివిజనల్ కమిటీ మెంబర్లు, 57 మంది ఏరియా కమిటీ సెక్రటరీ స్థాయి ఉన్న వాళ్ళు, ప్లస్ 419 మంది పార్టీ మెంబర్లతో సహా 509 మంది సరెండర్ అయినారు. 60 వెపన్లను తీసుకొచ్చి సరెండర్ చేశారు. అట్లానే ఈ సంవత్సరం ఫస్ట్ 3 డేస్ లో ఇద్దరు ఎస్సీఎంలు, ముగ్గురు డివిజనల్ కమిటీ సెక్రటరీలు, 7 ఏసీఎస్లు, 8 మంది పార్టీ మెంబర్లు, మొత్తం కలిస్తే ఇప్పటికి 52 మంది ఉన్నారని అనుకుంటున్నాము. అది కానీ వీళ్ళు చెప్పిన ప్రకారం అయితే అది కరెక్ట్ కాదు. ఈ తెలంగాణ నుంచి యాక్చువల్గా యూజీగా ఉన్న వాళ్ళు, తెలంగాణ ప్రాంత రాష్ట్రానికి చెందిన యాక్చువల్గా యూజీ ఉన్న వాళ్ళు 17 మంది మాత్రమే. మనం 52 మంది అనుకుంటున్నాము. కానీ ఆ 35 మంది ఎవరైతే మిస్ ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ జీవోలో వాళ్ళ పేర్లు వస్తున్నాయి. వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు ఒక కాలంలో పార్టీలో పనిచేశారు, కానీ తర్వాత కాలంలో వాళ్ళు పార్టీ నుంచి బయటకు పోయినారు. వాళ్ళు ఇప్పుడు ఇంకా పార్టీలో లేరు. ఎప్పుడో వాళ్ళు వాళ్ళ నుంచి బయటకు వెళ్ళిపోయినారు. వాళ్ళు వాళ్ళ ఎక్కడో పనిచేసుకుంటున్నారో లేకపోతే బహుశా ఎన్కౌంటర్ కూడా చనిపోయి ఉండొచ్చు, జార్ఖండ్ లోనో బీహార్ లోనో ఎక్కడనో. సో ఇప్పుడు మాత్రం తెలంగాణ నుంచి 17 మంది మాత్రమే ఉన్నారు. అందులో ఉన్న 17 మందిలో ఒకసారి వాళ్ళ అందులో ఉన్న వాళ్ళలో నలుగురు సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, 5 స్టేట్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ముగ్గురు డివిజనల్ కమిటీ సెక్రటరీ లేక మెంబర్ స్థాయి వాళ్ళు ముగ్గురు ఉన్నారు, area committee secretary, area committee member స్థాయి వాళ్ళు నలుగురు ఉన్నారు, పార్టీ మెంబర్ ఒకరు. మొత్తం కలిస్తే 17 మంది మాత్రమే తెలంగాణ నుంచి మిగిలినారు. ఇది చాలా కీలకమైనటువంటి సమాచారం మనకు లభించింది ఈ లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి జరుగుతున్నటువంటి సరెండర్స్ కారణంగా.
తర్వాత మళ్ళొకసారి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి అప్పీల్ ఏమిటంటే, అది ఇంకా సమయం మించిపోయింది మిత్రులారా, మించిపోతుంది కాబట్టి బయటికి రాండి. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా బెటాలియన్ 400 మంది పైగా ఉన్న బెటాలియన్ 60 మంది కాడికి వచ్చింది ఇప్పుడు. అందులో నాయకత్వం వహించిన వాళ్ళే సరెండర్ అయినప్పుడు ఇంకా మీరు అందులో ఉండే లాభం లేదు. అది తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఛత్తీస్గఢ్ వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, దయచేసి బయటికి రాండి. మీకు ఏ రకమైనటువంటి సహకారం ఉండాలనో ప్రభుత్వాల తరపు నుంచి, పోలీసుల తరపు నుంచి తప్పకుండా లభిస్తుంది. సో ఇది మేము చెప్పదలుచుకున్నది. సో మేము మరొకసారి ఈ 20 మంది సరెండర్ అయినటువంటి 20 మందిని ఆహ్వానిస్తున్నాం. Thank you. ఏమండి?